అందరికీ నమస్కారం. Welcome to Sandhya kitchen India.
ఇవాల్టి మన వీడియో వచ్చేసి గ్రే హెయిర్ని అలాగే వైట్ హెయిర్ని డాండ్రఫ్ని కంట్రోల్ చేసే kalonji hair oil. Kalonji hair oil hair ఫాల్ని కూడా తగ్గిస్తుంది. ఇప్పుడు ఈ హెయిర్ ఆయిల్ని ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. దీనికి కావాల్సినవి మెంతులు, కలోంజీ సీడ్స్, కొబ్బరి నూనె, ఆముదం, గుంటగలగరాకు.
Coconut ఆయిల్ని తీసుకోవాలి.
అదేనండి, కొందరు భృంగరాజ్ అంటారు, కొందరు కాటుకాకు అంటారు. కలోంజీ సీడ్స్ అంటే ఉల్లి విత్తనాలండి. కొందరు నల్ల జీలకర్ర అని అంటున్నారు, కాదు, ఉల్లి విత్తనాలు. ఈ కలోంజీ సీడ్స్ ఆయుర్వేద మందుల షాపులలో దొరుకుతాయి. ఈ కలోంజీ సీడ్స్ వాడటం వలన హెయిర్ ఫాల్ తగ్గి హెయిర్ గ్రోత్ కూడా బాగా అవుతుంది. మిక్సీ జార్ తీసుకొని రెండు టీ స్పూన్ల మెంతులు వేసుకొని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసి పక్కకు తీసి ఉంచుకోవాలి. తర్వాత కలోంజీ సీడ్స్ని కూడా రెండు టీ స్పూన్లు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెంతులని కలోంజీ సీడ్స్ని సపరేట్ సపరేట్గానే గ్రైండ్ చేసుకోవాలి, రెండు కలిపి చేయకూడదు. రెండింటిని ఈక్వల్ క్వాంటిటీలోనే తీసుకోవాలి. రెండు స్పూన్ల మెంతులు, రెండు స్పూన్ల కలోంజీ సీడ్స్. మిగిలిన ప్రాసెస్ చేసుకునేలోపు డబుల్ బాయిల్ చేసుకోవడానికి ఒక గిన్నెలో వాటర్ పోసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇది గుంటగలగరాకండి. ఈ గుంటగలగరాకుని మందార పువ్వుల్ని, గోరింటాకు, ఉసిరి ఇలాంటివన్నీ రైనీ సీజన్లో బాగా వస్తాయి కదా, ఆ టైంలోనే నేను వీటిని సేవ్ చేసి ఎండబెట్టి పెట్టుకుంటాను. మనకు ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఇలా ఆయిల్లో అయినా వేసుకోవచ్చు, హెన్నాలోకైనా వాడుకోవచ్చు. నేనైతే ఇలా సేవ్ చేసి ఇయర్ మొత్తం వాడుకుంటానండి. మందార పువ్వులు, గోరింటాకు అంటే మళ్ళీ మనకు మధ్య మధ్యలో వస్తూ ఉంటాయి. ఈ గుంటగలగరాకు అయితే రైనీ సీజన్లో మాత్రమే దొరుకుతుంది కాబట్టి నేను అప్పుడే సేవ్ చేసి పెట్టుకుంటాను. ఒక గుప్పెడు గుంటగలగరాకుని కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గుంటగలగరాకు గ్రే హెయిర్ రాకుండా కాపాడుతుంది. దీని పేరులోనే ఉందండి కాటుకాకు అని. ఈ కాటుకాకు సీడ్స్ నా దగ్గర ఉన్నాయి. ఎవరికైనా కావాలి అంటే కామెంట్ చేయండి, సీడ్స్ ఇస్తాను. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పౌడర్లన్నీ ఒక గాజు సీసాలో వేసుకోవాలి. ఈ ఆయిల్ని గాజు సీసాలో మాత్రమే చేయాలండి, ప్లాస్టిక్ దాంట్లో చేయకూడదు. ఇలా పౌడర్లన్నీ బాటిల్లో వేసుకున్నాక ఇందులోకే టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు కొబ్బరి నూనె పోసుకోవాలి. అలాగే హండ్రెడ్ ఎంఎల్ ఆముదంని కూడా వేసుకోవాలి.
ఆముదంనే క్యాస్టర్ ఆయిల్ అని కూడా అంటారు. ఆముదం వేయటం వలన జుట్టు స్మూత్గా వస్తుంది. ఇలా అన్నీ వేసుకున్నాక అన్నీ బాగా మిక్స్ అయ్యే రకంగా కలిపి మూత మూసి మరుగుతున్నటువంటి నీళ్ళల్లో పెట్టి లో ఫ్లేమ్లోనే ఐదారు నిమిషాల పాటు వేడి చేసుకోవాలి. హై ఫ్లేమ్ అస్సలు పెట్టకండి, గాజు బాటిల్ కదా, వేడికి పగిలిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి లో ఫ్లేమ్లోనే హీట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న ఈ ఆయిల్ బాటిల్ని తరువాత రోజు నుండి రోజు ఎండలో గంట పాటు పెట్టుకోవాలి. ఇలా పదహైదు రోజుల పాటు పెట్టుకోవాలి. ప్రత్యేకంగా బయటికి తీసుకెళ్ళి ఎండలో పెట్టాల్సిన పని లేదండి. మనకి మధ్యాహ్నం టైంలో కిటికీలోకి వచ్చే ఎండలో పెట్టినా సరిపోతుంది. ఎండలో మాత్రం ఖచ్చితంగా పదహైదు రోజులు పెట్టాలి, లేదంటే ఎలాంటి ఉపయోగం ఉండదండి ఆయిల్ చేసుకుని కూడా. ఇలా చేసుకున్న ఆయిల్ని డే బై డే కానీ వారానికి రెండు సార్లు కానీ స్కాల్ఫ్కి బాగా మసాజ్ చేస్తూ పట్టించాలి. హెయిర్ మొత్తానికి కూడా ఆయిల్ రాయాలి. ఇలా రెండు నెలలు వాడి చూడండి, తేడా మీకే తెలుస్తుంది. డాండ్రఫ్ కానీ జుట్లు చిట్టడం కానీ బాగా కంట్రోల్ అవుతుంది. హెయిర్ ఫాల్ కూడా బాగా కంట్రోల్ అవుతుందండి. ఇందులో మనం కెమికల్స్ ఏమీ వాడట్లేదు, అన్నీ న్యాచురల్వే వాడుతున్నాం కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇది వర్క్ అవ్వటానికి మాత్రం కొద్దిగా టైం పడుతుంది. ఈ ఇలా ఆయిల్ రాసుకోగానే అలా బ్లాక్ అవ్వటానికి ఇందులో ఆర్టిఫిషియల్ ఇంగ్రీడియంట్స్ ఏమీ లేవు. ఆయిల్తో మసాజ్ చేసుకొని ఒక గంట తర్వాత తలస్నానం అయినా చేయొచ్చు, లేదంటే అలాగే ఉంచుకున్నా పర్వాలేదు. అంతే అండి, కలోంజీ హెయిర్ ఆయిల్ రెడీ. ఇలా చేసి పెట్టుకున్న హెయిర్ ఆయిల్ని మనం ఎన్ని రోజులైనా వాడుకోవచ్చు.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.